నమస్కారం. ఉపాధి హామీ కూలీలకు కేంద్ర ప్రభుత్వం షాకింగ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి వరకు ఉన్న MGNREGA ఉపాధి హామీ పథకాన్ని VB-G RAM G Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission గ్రామీణ్గా మారుస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో దీనిని పూజ్య బాపు గ్రామీణ్ రోజ్గార్ యోజన అని కూడా పిలుస్తారు. అంటే ఇకపై మీ జాబ్ కార్డులు, మస్టర్ రోల్స్ అన్ని ఈ కొత్త పేరుతోనే వస్తాయి. దీని ద్వారా పని దినాల పెంపు. ఇప్పటి వరకు వంద రోజులు మాత్రమే పని దినాలు ఇచ్చేవారు. కానీ కొత్త రూల్స్ ప్రకారం దీనిని నూట ఇరవై ఐదు రోజులకు పెంచారు. అలాగే వేతనాల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను కొత్త రేట్లు అమల్లోకి రానున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో రోజువారీ కూలీ సుమారు మూడు వందల రూపాయల మార్కును దాటనుంది. ఈ పథకం వచ్చిన అత్యంత కీలకమైన మార్పులు నిధుల వాటా. గతంలో కూలీల వేతనం వంద శాతం కేంద్రమే ఇచ్చేది. కానీ ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం కేంద్ర శాతం అరవై శాతం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలు నలభై శాతం భరించాలి. ప్రభుత్వం మొబైల్ యాప్ ద్వారా ఫేషియల్ రికగ్నిషన్ తో అటెండెన్స్ అనేది తీసి ఫాలో చేయడం మర్చిపోవద్దు.
మరిన్ని అప్డేట్.
అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.